ఇప్పుడంతా సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తోంది. ఎప్పుడు ఎవరు ఎందుకు ఫేమస్ అవుతారో తెలియదు. అలా కొన్నాళ్ల ముందు ఓ తాత తన యాస మాట తీరుతో తెగ వైరల్ అయిపోయాడు. కుర్చీ మడత పెట్టి అని ఈ తాత చెప్పిన డైలాగ్ ఫుల్ క్రేజ్ తెచ్చుకుంది. డైలాగ్లో బూతు పదం ఉన్నప్పటికీ చాలామందికి ఇదో ఊత పదంలా మారిపోయింది. ఇప్పుడు ఆ తాత చెప్పిన డైలాగ్పై గుంటూరు కారం మూవీలో ఓ మాస్ పాట కూడా వచ్చేసింది. అది సెన్సేషనల్ హిట్ కొట్టింది. అయితే తాజాగా కుర్చీ తాతను హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు.
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
కుర్చీ మడత పెట్టి అనే డైలాగ్తో సోషల్ మీడియాలో సెన్సేషనల్ క్రియేట్ చేసిన కుర్చీ తాతను హైదరాబాద్ జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలిసింది. నటి స్వాతి నాయుడు, వైజాగ్ సత్య ఫిర్యాదు మేరకు కుర్చీ తాతని అరెస్ట్ చేశారు పోలీసులు. తనని బూతులు తిడుతూ వీడియోలు పెడుతున్నాడని, తన డబ్బులు కాజేసి వైజాగ్ పారిపోయానని ప్రచారం చేస్తున్నాడని, అందుకే పోలీసులను ఆశ్రయించినట్లు వైజాగ్ సత్య చెబుతున్నారు.
తాత నా మీద ఒకవేళ ఏమన్నా అయిందనుకో, నా పిల్లలు ముగ్గురు ముగ్గురు కొడుకులు, ఏంది నువ్వు తీసేది ఇంకా మిగిలిందల్లా? ఓటు లక్షలు లక్షలు సంపాదించిన నాతోటి.
హైదరాబాద్లోని కృష్ణకాంత్ పార్క్ వద్ద ఖాళీగా తిరుగుతూ ఉండే షేక్ మహమ్మద్ పాషా కుర్చీ మడత పెట్టి డైలాగ్తో బూతులు మాట్లాడేవారు. ఈ డైలాగ్ వైరల్ కావడంతో షేక్ మహమ్మద్ పాషా కాస్త కుర్చీ తాతగా పాపులర్ అయ్యాడు. కుర్చీ తాత యాటిట్యూడ్ కా బాప్, ఇలా కుర్చీ తాత డైలాగ్స్ చాలా మందిని ఆకర్షించాయి. ఇక ఇలా పాపులారిటీ సంపాదించుకున్న కుర్చీ తాత తన డైలాగ్తో ఏకంగా గుంటూరు కారం మూవీలో సాంగ్ వచ్చింది. అయితే గుంటూరు కారం మూవీ నుంచి ఊరమాస్ సాంగ్ కుర్చీ మడత పెట్టి పాట ఆడియన్స్ని ఎంతగానో ఆకట్టుకుంది. కుర్చీ మడత పెట్టి మాస్ డైలాగ్తో పాట లిరిక్స్ రాయడంతో అందరూ బాగా థ్రిల్ ఫీల్ అయ్యారు. దీంతో రిలీజ్ చేసిన కొద్ది నిమిషాల్లోనే ఈ పాట వైరల్గా మారిపోయింది. ఆ సాంగ్లో కుర్చీ తాత పాపులర్ డైలాగ్ను వాడుకున్నందుకు గాను మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కుర్చీ తాతని ఇంటికి పిలిపించుకుని ఆర్థిక సాయం అందించారు. దీంతో మరింత వైరల్ అయ్యాడు కుర్చీ తాత.
తాత నా మీద ఒకవేళ ఏమన్నా అయిందనుకో, నా పిల్లలు ముగ్గురు ముగ్గురు కొడుకులు, ఏంది నువ్వు తీసేది ఇంకా మిగిలిందల్లా? ఓటు లక్షలు లక్షలు సంపాదించిన నాతోటి.
అయితే వైజాగ్ సత్య సాయంతో తమన్ని కలిశాడు కుర్చీ తాత. వైజాగ్ సత్య వల్లే తనకి గుర్తింపు వచ్చిందని చెప్పిన కుర్చీ తాత ఆ తర్వాత రివర్స్ అయ్యాడు. వైజాగ్ సత్య తన పేరుని యూజ్ చేసుకుని డబ్బులు సంపాదిస్తున్నాడని, అతను కనిపిస్తే నరికేస్తా చంపేస్తా అంటూ బెదిరిస్తూ వీడియోలు పెట్టడంతో కుర్చీ తాతపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినట్లు తెలిపారు వైజాగ్ సత్య.
అంతేకాకుండా తమన్ దగ్గరకు తీసుకుని వెళ్ళినట్టే మహేష్ బాబు దగ్గర కూడా తీసుకెళ్లారని గొడవ చేస్తున్నాడట కుర్చీ తాత. అది అసాధ్యమని చెప్పడంతో కుర్చీ తాత తనను టార్గెట్ చేసినట్లు వైజాగ్ సత్య తెలిపాడు. ఇక రెండు రోజులుగా కుర్చీ తాత కోసం గాలించిన పోలీసులు చివరకు బుధవారం కుర్చీ తాతను అరెస్ట్ చేశారు. ఇప్పుడు కూడా యూట్యూబ్ వాళ్ళు మందు పోయించి తిట్టమన్నారు కాబట్టే తిడుతున్నట్లు చెబుతున్నాడని, అతని బూతులు భరించలేకే అరెస్ట్ చేయించినట్లు వైజాగ్ సత్య తెలిపాడు.